ఓకే.
జ్ఞాన సరస్వతి గారు.
అమలేశ్వరరావు ఉండమన్నాను.
సత్యవతి గారు.
ఓకే.
ఒక్క నిమిషం ఉండమ్మా.
ఓకే.
రండి.
పట్టపు దుర్గమ్మ గారు.
నువ్వు కెమెరా జారిపోతుంది నీ చేతులు.
నీకు ఉపయోగపడతాయి.
అది వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. బడేటి చంటి గారి నాయకత్వం వర్ధిల్లాలి, బడేటి చంటి గారి నాయకత్వం.
శుభ్రంగా జాగ్రత్తగా మీకు ఆపదలో ఉపయోగపడి డబ్బు కూడా జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోండి.
ఎమ్మెల్యే గారు.
అందరికీ నమస్కారం. ఏదైతే సేవే మార్గం అని చెప్పి కూటమి ప్రభుత్వం ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరిని కూడా ఏ విధంగా అయితే ప్రజలకి సేవ చేయాలని చెప్పింది, అందులో భాగంగానే ఆరోగ్య సమస్యలకు సంబంధించి అనేక మంది ఇబ్బందులు పడుతుంటారు. దానిలో భాగంగానే మరి ఆరోగ్యశ్రీని కానీ ఎన్టీఆర్ వైద్య సేవను కానీ పెడతాం జరిగింది. ఆ రెండిట్లో ఏదైతే ఆరోగ్య సమస్యలు కవర్ అవ్వో దానికి సంబంధించి మరి CMRF నిధుల నుంచి మరి అందరికీ కూడా అయినా వాళ్ళు ఖర్చు పెట్టుకున్న తర్వాత అందులో 60% 70% ఆ కేసుని బట్టి మరి అందరికీ కూడా ఇప్పించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఏలూరు నియోజకవర్గంలో ఇవాళ మరి 9 మందికి 11,75,000 రూపాయల దాకా చెక్కులు అందజేయడం జరుగుతుంది. ఇది ఐదోసారి. ఇప్పటికి రమారమి 90 లక్షల రూపాయల దాకా CMRF చెక్కులు ఇవ్వటం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే మరి ప్రజలకి ఎన్ని ఇవ్వాలంటే మేము అందుబాటులో ఉంటేనే వాళ్ళు మాకు ఇబ్బంది ఉందని చెప్పి వస్తారు. నిరంతరం ప్రజల మధ్యలో ఉంటూ ప్రజలకు ఏ సమస్య వచ్చినా చేయాలనే ఉద్దేశంతో ఆరోగ్యానికి సంబంధించి ఇవాళకి కూడా మేము ఈ పని చేయలేదు అని లేకుండా 100కి 100 మార్కులతో ఏలూరు నియోజకవర్గం ఉన్నందుకు మేము గర్వంగా చెప్పుకోగలుగుతాం. ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఏ హాస్పిటల్కి వెళ్తే ఏ ట్రీట్మెంట్ జరుగుద్ది, దేనికి ఆరోగ్యశ్రీ ఉపయోగపడుద్ది, దేనికి ఎన్టీఆర్ సేవ ఉపయోగపడుద్ది, దేనికి CMRF వస్తుందని చెప్పి ఎక్కడ ఒకరిని పెట్టి పెద్ద హాస్పిటల్ ఒకరిని పెట్టి ఆరోగ్యపరంగా అందరూ బాగుండాలన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా ప్రజలందరూ కూడా దాన్ని ఉపయోగించుకుంటున్నారు. ఎవరైనా ఉపయోగించుకున్న వాళ్ళు లేకపోతే ఇవన్నిటిని కూడా మేము పెద్దాక మీడియా సమావేశం ద్వారా ఎందుకు చెప్తున్నాము అని అంటే, తెలియని వారు తెలుసుకుని అయ్యో మనకి వచ్చేదా, మనం పెట్టుకుంటే వస్తుందా అనేది వాళ్ళకు కూడా తెలియాలి. పేదవాడు ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో అనేక కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు ఎవరూ ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు CMRF పెట్టి ప్రజలకు ఉపయోగపడేటట్టుగా, ఉపయోగించుకునేటట్టుగా చేయాలనేది ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళమని తప్ప ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా వైద్యానికి సంబంధించి ఏ ఇబ్బంది ఉన్నా సరే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి ఎనీ టైం రావచ్చు. ఇక్కడ అందరూ అందుబాటులో 10 నుంచి 12 మంది అందుబాటులో ఉంటారు. వాళ్ళకి తగ్గ ఏ ఏ కావాలో, ఆ అప్లికేషన్కి సంబంధించి ఏ సర్టిఫికెట్లు కావాలో చెప్తారు. అవి తీసుకొచ్చిన తర్వాత పెడతారు. విత్ ఇన్ 1 మంత్ ఆ చెక్కులు కూడా ఇవ్వటం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఉపయోగించుకోవాలని సందర్భంగా చెబుతూ మరి చంద్రబాబు నాయుడు గారిని కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఈ సందర్భంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా CMRF release చేస్తున్నందుకు వాళ్ళిద్దరిని కూడా కూటమి ప్రభుత్వాన్ని అభినందిస్తూ మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.